Good morning friends. ఇవాళ పొద్దున నేను నిన్న సండే పెద్దగా చూడలేదు, సోషల్ మీడియాని ఫాలో కాలేదు. పొద్దున్న నుంచి ఒకటే నడుస్తుంది సోషల్ మీడియాలో ట్రెండింగ్ టాపిక్. అదేంటంటే ప్రపంచ యాత్రికుడు అన్వేష్ ఛానల్ని ఇంతమంది అన్ఫాలో అయ్యారు, అంతమంది అన్ఫాలో అయ్యారనే పోస్ట్స్ నేను ఫేస్బుక్లో, ఎక్స్లో చూస్తున్నా. చాలామంది అయితే వాళ్ళ ఈ విషయం ఇంతమంది అన్ఫాలో అవుతున్నారు, అంతమంది అన్ఫాలో అయ్యారు, ఆ ఛానల్ రీచ్ పడిపోయింది, వాడు ఇంక ఎండిపోతాడు, చచ్చిపోతాడు అని పెడుతున్నారు. కానీ విషయం ఎందుకు ఏమి అనేది చా చాలామంది అసలు నైంటీ నైన్ పర్సెంట్ మంది పెట్టట్లే. దాంతో పాపం వాళ్ళను ఫాలో అవుతున్నటువంటి ఫాలోయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కింద కామెంట్లో పదే పదే అడుగుతున్నారు, ఎందుకు ఎందుకు ఏమైంది, ఏంటి వివాదం ఏంటి అని అడుగుతుంటే పోస్ట్ పెట్టినోడికి కామన్ సెన్స్ ఉండాలి కదా, పెట్టాలి కదా కింద ఎందుకనేది పెట్టాల, పెట్టట్లే. అందుకని చాలామంది ఈ కన్ఫ్యూజన్లో ఉన్నారు తెలియకని నేను ఈ వీడియో చేస్తున్నా. విషయం ఏంటంటే ఇక్కడ ఈ నటుడు శివాజీ ఏదైతే ఆడవాళ్ళ డ్రెస్సుల మీద చేసిన కామెంట్ ఏదైతే ఉందో పూర్తిగా కప్పుకోవాలి, సామాన్లు కనపడేలాగా కప్పుకోకూడదు. ఆ వల్గర్గా బట్టలు వేసుకున్న అమ్మాయిలను చూస్తే పైకి నవ్వుతూ పలకరించినా కూడా లోపల మాత్రం ఎందుకు ఈ దరిద్రం ఉండి ఇట్లా తయారైందని తిట్టుకుంటారు మగవాళ్ళు అని ఒక సినిమా ప్రమోషన్లో నటుడు శివాజీ అన్న వ్యాఖ్యల దుమారం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో నడుస్తుంది. దానికి నటి అదేవిధంగా యాంకర్ అనసూయ కౌంటర్ ఇచ్చారు. ఆడవాళ్లను ఎలా బట్టలు వేసుకోవాలో కూడా ఇంకా చెప్తున్నారా మీరు, మాకు నచ్చినట్లు బతికే హక్కు స్వేచ్ఛ మాకు లేదా అని ఏదైతే అనసూయ అన్నారో ఈ కాంట్రవర్సీ నడుస్తుంది. ఈ కాంట్రవర్సీ నేపథ్యంలో నా ప్రపంచ యాత్ర యాత్రికుడు అన్వేష్ ఒక వీడియో చేశాడు. ఆ వీడియో సారాంశం ఏంటంటే నటుడు శివాజీని బండబూతులు తిట్టాడు, which is not ఎవరు ఎవరు సపోర్ట్ చేయరు. అతను వాడిన భాష పదజాలం అబ్సల్యూట్లీ రాంగు, వరస్ట్ భాష వాడాడు అన్వేష్ శివాజీ పట్ల. శివాజీ దృక్పథాన్ని, శివాజీ మాటల్ని పార్లమెంటరీ లాంగ్వేజ్లో కూడా అతను ఖండించి ఉండొచ్చు, కానీ అలా చేయలేదు. అతను చాలా లకారాలే వాడాడు అన్ని చోట్ల ఆల్మోస్ట్ ఆల్. ఆయన స్టార్ట్ చేసింది స్టార్ట్ చేసింది ఈ శివాజీ అనేవాడు ఎంత దొంగనా కొడుకు అంటే అని మొదలుపెట్టి టెన్త్ ఫెయిల్ అయినాడు, మొన్న రాజకీయాల్లో చితక్ కొడితే మూడేళ్ళు కనపడకుండా పోయి మళ్ళీ వచ్చి ఇప్పుడు మంగపతితో బయటకు వచ్చి ఇప్పుడు నీతులు చెప్తున్నాడు. ఈయన ఎక్కడ కనిపిస్తే అక్కడ నరికేయండి ఈ శివాజీ అనేటోన్ని.
వీని గాన నరకపోతే ఇంకో వందేళ్ళకైనా ప్రపంచంలో స్త్రీలు స్వేచ్ఛగా జీవించే పరిస్థితులు ఉండవు అని ఇంక అన్ని లకారాలే. ఎవరు కూడా అతని భాషను, అన్వేష్ భాషను యాక్సెప్ట్ చేయరు. అన్ని వరస్ట్ లాంగ్వేజ్లో మాట్లాడాడు. ఏ స్త్రీల హక్కుల కోసమైతే అతను స్వేచ్ఛ కోసమైతే శివాజీని తిడుతున్నాడో ఆ అవతల వ్యక్తి తల్లి చెల్లి కూడా స్త్రీలు అనే విషయ ఇంగిత జ్ఞానాన్ని అన్వేష్ మర్చిపోయి మాట్లాడేశాడు. చాలా బూతులు మాట్లాడాడు. అది చాలా విచారించదగిన విషయం. ఎవరు కూడా సపోర్ట్ చేయరు మనుషులు అనే వాళ్ళు ఎవరు, అది తప్పు. ఇంకేమన్నాడంటే, జయలక్ష్మి జ్యోతిలక్ష్మి ఏమన్నా నిండుగా కట్టుకుంటేనే సినిమాలు చూశారా ఏరా శివాజీ? మరి వాళ్ళ మరి సినిమా అంటేనే గ్లామరు, మరి సినిమా వాళ్ళు నిండుగా కట్టుకుంటే ఎవడు చూస్తాడు? మీ తాత గోసి కట్టుకున్నాడు కాబట్టి నువ్వెందుకు గోసి కట్టుకోలేదు, నువ్వెందుకు ప్యాంట్ వేసుకుంటున్నావు, టీ షర్ట్ వేసుకుంటున్నావు అని కూడా ఇట్లా కొన్ని లాజిక్లుగా లేనివి ఉన్నవి కొన్ని కలిపి మాట్లాడడం జరిగింది. అదే దాన్ని అక్కడతో ఆగకుండా అన్వేష్ చేసిన తప్పు ఏంటంటే, నా అన్వేష్ దీంట్లో పురాణ ఇతిహాసాల మీద అతనికి ఏమి పెద్ద జీరో నాలెడ్జ్ ఉందో లేకపోతే ఆ ఎమోషన్లో అనవసరంగా నోరు జారాడో తెలియదు, కానీ సీతాదేవిని అదేవిధంగా ద్రౌపదిని కూడా సీన్లోకి తెచ్చాడు. ఆ సీన్లోకి ఎలా తెచ్చాడంటే మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమి దేవాలయాల మీద భూతు బొమ్మలు లేవా, భూత ఎక్కడ లేదు శివాజీ అని ప్రశ్నిస్తూనే సీతమ్మ ద్రౌపది ఏమన్నా టీషర్ట్లు వేసుకుంటే రేపుకు గురయ్యారా అనే ఒక వ్యాఖ్య చాలా అభ్యంతరకరము, అసత్యము కూడా. అది అది అబద్ధం. సీతమ్మ గారు ఎప్పుడూ రేపుకు గురి కాలేదు, ద్రౌపది గారు కూడా ఎప్పుడు రేపుకు గురి కాలేదు, వాళ్ళిద్దరూ కూడా. వీడికి నా అన్వేష్కి ఈ పురాణ ఇతిహాసాల మీద అవగాహన లేదనిపిస్తుంది ఈ వ్యాఖ్యను బట్టి చూస్తే. సో అదొక చెత్త వా కామెంట్ ఒకటి చేశాడు. దానిపై చాలామంది దాన్ని కూడా చాలా జీర్ణించుకోలేకపోయిన పరిస్థితి ఒకటి వచ్చింది తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా. దీంతో బీజేపీ వాళ్ళు కానీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ, హిందుత్వవాదులు కానీ, శ్రీరాముణ్ణి సీతమ్మ వారి పట్ల భక్తి అభిమానం ఉన్న వాళ్ళందరినీ ఈ వ్యాఖ్యలు చాలా బాధించాయి వాస్తవంగా. అందుకు వాళ్ళు ఏం చేశారంటే అన్సబ్స్క్రైబ్ అన్ఫాలో క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు నిన్నటి నుంచి. ఈ ప్ర ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్ ఛానల్ని ఫాలో కావకండి, అన్ఫాలో చేయండి, అన్స సబ్స్క్రైబ్ చేయండి అనే ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. ఆ క్యాంపెయిన్లో భాగంగా ఇప్పటి వరకు దగ్గర దగ్గరగా ఐదు లక్షల మంది అతని ఛానల్ని అన్ఫాలో అన్సబ్స్క్రైబ్ చేశారు. ఇది విషయం. ఇది నా ప్రపంచ ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్ యొక్క వివాదం నేపథ్యం. Thank you.
Like, share and subscribe to Rajaneethi channel.